Guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే ఫుల్ వర్షం పడుతుంది. ఈరోజు Saturday కదా. ఇప్పుడే మేము ఇద్దరం మార్కెట్కి వెళ్ళామండి. యాక్చువల్గా నేను వెళ్ళను, కానీ ఈరోజు ఎందుకో బయటికి వెళ్ళాలనిపించింది. మంచిగా ఫ్రెష్, పాపం వర్షంలో కూడా కూర్చొని అంతా అమ్ముతున్నారండి వాళ్ళు, అసలు గ్రేట్ అనిపించింది. సో ఇక్కడ కొత్తిమీర తీసుకున్నాను, మా హస్బెండ్ కట్ చేస్తున్నాడు. సగమే కనిపిస్తున్నావు శ్యామ్ నువ్వు. సో ఇదన్నమాట. అండ్ ఈరోజు ఏం చేసుకుంటున్నామంటే, ఏం కర్రీ, నా ఫేవరెట్ కర్రీ వంకాయ కర్రీ. చాలా రోజులైంది తిని. సో వంకాయ కర్రీ చేసుకుంటున్నాను. వంకాయ కర్రీ అంటే మా హస్బెండ్కి అస్సలు ఇష్టం ఉండదు. సో తన కోసం ఇంకా ఏమంటారు తన ఫేవరెట్ మిరపకాయ బజ్జీ వేద్దామని చెప్పేసి కాంప్రమైజ్ అయ్యామన్నమాట. అంటే నాకు
మ్యూచువల్ అండర్స్టాండింగ్.
యాక్చువల్గా మిర్చి అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి, నేను అస్సలు తినను. సో తన కోసం మిర్చి వేస్తాను. సో నా కోసం వంకాయ ఆలు కర్రీ. ఎలాగో బయట కూడా వర్షం పడుతుంది కదా, సో రెండు కలిసి చేసుకుందామని చెప్పేసి ఇంకా అంతే. ఈరోజైతే మా ఇంట్లో వంకాయ ఆలు టమాటో కర్రీ ప్లస్ వేడి వేడి మిర్చి, ఇంకేంటి ఆ మిర్చి పిండిలో ఇంకాస్త మిగిలితే దాంట్లో ఆలు బజ్జీ.
ఆలు బజ్జీ.
నేను మినిమం ఎన్ని మిర్చీలు వేస్తానంటే 4 to 5 అంతే, 4 లేదా 5 మిర్చి వేస్తాను అంతే. సో మళ్ళీ మీరు అనకండి మీ హస్బెండ్తో అన్ని పనులు చేపిస్తున్నారని, నా హ్యాండ్ బాగాలేదు కాబట్టి ఆయన కట్ చేసిస్తున్నాడు అంతే. సో మళ్ళీ మీ హస్బెండ్తో పని చేపిస్తున్నారు అది ఇది అని అనకండి. అండ్ అది మ్యూచువల్ అండర్స్టాండింగ్ అండి అంతే, తను చెప్పినట్టు. యాక్చువల్గా ఇప్పుడు ఎవరికైనా బాగాలేనప్పుడు ఒకరు హెల్ప్ తీసుకుంటాం కదా. సో కొత్తిమీర, సో నెక్స్ట్ అట్లా అనమాట. సో నేను లెఫ్ట్ హ్యాండ్తో ఇంకా ట్రయల్ చేసి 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 ప్రాక్టీస్ అయిపోయింది నాకు లెఫ్ట్ హ్యాండ్తో. సో నాకు ఈ చెయ్యికి అయినందుకు ఇంకో ఏమంటారు ఈ చేతితో కూడా పనులన్నీ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇది ఇప్పుడు రెండు చేతులతో పని చేయగలుగుతాను. నెక్స్ట్ ఈ చేయి మంచిగా అయిపోయిన తర్వాత. అసలు యాక్చువల్గా మాకు లాస్ట్ మండేనే ఉండింది అపాయింట్మెంట్, కానీ వెళ్ళలేకపోయినాం. ఈ మండే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. సో మా వంట రూమ్ చూడండి ఒకసారి ఎలా ఎట్లా ఉందంటే, అసలు శ్రావణం వస్తుంది కదా, డీప్ క్లీన్ చేయించుకోవాలా అంటే మాకు ఒక ఆంటీ వస్తున్నారు, తను చేస్తారనమాట.
కత్తెర ఎక్కడ?
సో కత్తెర. సో ఇదన్నమాట వీడియో. కంటిన్యూ చేస్తాను కర్రీ చేసేది. యాక్చువల్గా ఏం లేదు, ఊరికే వర్షం పడుతుంది బయట. సో అలా మార్కెట్కి వెళ్ళేసి వచ్చామన్నమాట, కూరగాయలు ఏం లేకుండే.
సో కొన్ని టమాటాలు, పచ్చిమిర్చి, ఆలు, వంకాయ, ఇంకేంటి ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ తీసుకొని వచ్చామన్నమాట. సో బేసిక్గా ఏంటంటే నేను ఎందుకు వెళ్ళానంటే వంకాయలు మొన్న లాస్ట్ Saturday నేను వస్తున్నప్పుడు న్యూ బస్ స్టాండ్ దగ్గర మంచిగా అసలు వంకాయలో లేని రకాలు లేవండి, అన్ని రకాలు పెట్టారు. సో అవి ఉంటాయేమో అని వెళ్ళాను ఈరోజు. యాక్చువల్గా అసలు నేను ఎప్పుడు వెళ్ళాను, ఈయన వెళ్తే ఏదో ఒకటి తీసుకొస్తాడు, నాకు ఇష్టమైనది తీసుకొచ్చుకుందామన్న అని వెళ్తే నాకు పెద్ద బిస్కెట్ అయిందనమాట. వర్షంలో కొన్నే ఉన్నాయన్నమాట. అంటే అందులో ఇంకా ఏం చేస్తా, నాకు నచ్చేవి వంకాయల్లో చాలా రకాలు ఉంటాయి కదా, చార వంకాయలు సంథింగ్ ఇంకేదేదో ఉంటాయి కదా. సో కొంచెం లైట్ వైలెట్ కలర్ ఉంటాయి, ఫుల్ వైలెట్ కలర్ ఉంటాయి, ఇంకా ప్యూర్ వైలెట్ కలర్ ఉంటాయి. అసలు యాక్చువల్గా నేను ఇలా పొడుగా ఉంటాయి చూడండి, ఆ వంకాయలు తిందామని చెప్పేసి అనుకున్నాను ఈరోజు. సో దాంతో వంకాయ బజ్జీ కూడా చేసిద్దాం అనుకున్నా మా హస్బెండ్కి. సో నీ బ్యాడ్ లక్, నువ్వు మిస్ అయ్యావు. ట్రైప్యాడ్ ఎంత సెట్ చేసినా కూడా ఇక్కడ సెట్ అవ్వట్లేదండి. నేను హైట్ తక్కువ ఉన్నాను కాబట్టి మంచిగా కనిపిస్తున్నాను, మా ఆయన హైట్ ఎక్కువ ఉన్నాడు కాబట్టి సగమే కనిపిస్తున్నాడు, కొంచెం కిందిగా ఉన్నాడు. సో ఇదన్నమాట వీడియో. సో ఈ వంకాయలు తీసుకొచ్చుకున్నాను తెల్లవి. నెక్స్ట్ వీటితో ఏం చేస్తా, వంకాయ ఆలు కర్రీ చేస్తా అండి. ప్రజెంట్ ఏం చేసే సిచ్యువేషన్లో నేను లేను. ఇప్పటికీ టైం వచ్చేసి 12:45 అవుతుంది. ఏం చేద్దాం, అదనమాట వీడియో కంటిన్యూ చేస్తా. కర్రీ చేసేది, మిర్చి వేడి వేడి మిర్చి వేసేది కూడా నా లెఫ్ట్ హ్యాండ్తో నేను వేసే మిర్చి కూడా చూపిస్తాను మీకు. సో టేస్ట్ మట్టుకు అంతే ఉంటుందండి, కలపడం ప్రాసెస్ ఏమే కదా ఏ హ్యాండ్తో అయినా కూడా. బట్ ఎలా వేయగలుగుతాను, ఆ నూనె పైన <laughs> పడకుండా ఎలా వేయగలుగుతాను, వేస్తానా లేదా అనేది పెద్ద టాస్క్ అనమాట. సో ఇది చూడండి వీడియో, మా ఆయన మంచిగా కట్ చేసి పెట్టినాడు, చూపిస్తా. మంచి నీట్గా కట్ చేశాడండి.
ఇంకా టమాటా కర్రీ లేదు.
కట్ చేయడం మట్టుకి నీట్గా కట్ చేసి దేనికి అదే కట్ చేసి పెడతాడు. సో ఇప్పుడు కరివేపాకు లేదు కదా. సో ఇదన్నమాట వీడియో, కంటిన్యూ చేస్తాను ఏదైనా మంచిగా మూవీ చూస్తూ, ఎందుకంటే డిఎస్సి పెద్ద గోల ఎగ్జామ్ అయిపోయింది. ఆ రిజల్ట్ వదిలేసానండి నేను. అదే ఇంకా అసలు ఎలా రాసాను అని కూడా నాకు ఐడియా లేదు. అంటే అది ఈజీగా వచ్చిందా, టఫ్ వచ్చిందా, మీడియం వచ్చిందా, నేనేం రాశాను. అండ్ క్వశ్చన్ పేపర్ కూడా మన చేతికి ఇవ్వరు కాబట్టి సో నాకు ఏమేమి ఆన్సర్స్ పెట్టానో కూడా గుర్తులేదు, కీ వచ్చినా కూడా. ఇంకా రిజల్ట్ వచ్చిన తర్వాతే చూసుకోవాలండి అంతే. సో ఇదన్నమాట వీడియో, కంటిన్యూ చేస్తాను మరి ఎక్కువ ల్యాగ్ చేయకుండా. Hi guys, welcome back again. So వంకాయలు వేసాము ఇప్పుడే.
ఒక సైడ్ రైస్ పెట్టేశాను, ఎందుకంటే టైం వచ్చేసి 1 అయిపోతుంది. మా హస్బెండ్కి ఆకలేస్తుంది, వేస్తుంది అసలు. సో ఇదన్నమాట వంకాయ కర్రీ. ఎంతమందికి ఇష్టం మీలో? నాకు
ఇవి ఎంతమందికి ఇష్టమో చెప్పండి. తొడిమేలు నాకు చాలా ఇష్టము, మా వైఫ్కి అసలు నచ్చదు.
అంటే అందరు ఇది చూడండి, కొయ్యమంటే అట్లీస్ట్ పురుగు ఆగు చూపిస్తా, నేను నీట్గా చేసా పని అంటాడు. ఇదిగోండి పురుగు,
దాని లోపల మనం ఏం చేస్తాం?
ఆ మచ్చలు ఉన్నప్పుడు చూడాల. ఇప్పుడు వీళ్ళ డైలాగ్ ఏం తెలుసా, ఎక్కువ కట్ చేసి ఇవ్వడమే ఎక్కువ. ఇంకా లేదండి, మరి తింటే హెల్త్ పాడవుతుంది కదా, ముందే ఇదొకటి అవసరమా మనకి ఇందులో. సో ఇదన్నమాట, రైస్ దగ్గరికి వచ్చేసింది. I mean దమ్ముకి వేసినాం అంటామండి మేము తెలంగాణలో. సో ఇప్పుడు ట్రైపాడ్ తీసి నేను నా కర్రీ చూపెట్టలేను. నెక్స్ట్ నేను మిర్చి వేస్తున్నప్పుడు చూపిస్తా కర్రీ ఎలా కర్రీ ఏ విధంగా వచ్చింది అనేది. సో నా హెయిర్ స్టైల్ చూసారా? ఈ హెయిర్ స్టైల్ ఎప్పుడైతే చేయించుకున్నానో అప్పుడు నా హ్యాండ్ ఫ్రాక్చర్ అయిందండి. ఏదేదో డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్న హెయిర్ స్టైల్స్, ఈ పోనీ తప్ప నాకు ఏం వేసుకోనికి రావట్లేదు ఇప్పుడు. సో ఇదన్నమాట, వంకాయ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవస్తుంది. అంతా చూపించట్లేదండి, మళ్ళీ మీరు ఇంత పెద్దగా లెంగ్తీగా పెట్టినా ఏ వీడియోస్ చూడరు కదా. మా ఆయన చూసారా అన్ని సౌండ్స్ చేస్తాడు.
ఆలు బజ్జీకి.
మీలో మిర్చి అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే అస్సలు నచ్చదు. సో ఇదన్నమాట, రైస్ కూడా మూత పెట్టేసాను, అయిపోతుంది. నెక్స్ట్ నాకు కర్రీ చూసి పిచ్చిస్తా చూడండి. ఇప్పుడే వంకాయ వేసాను, నెక్స్ట్ టమాటో వేస్తాను. సో ఇది మా ఆయన. సో ఇదన్నమాట, వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. సో ఏమంటారు, రైస్ అయిపోయింది, ఇంతకుముందు చెప్పాను కదా. సో ఇప్పుడే మిర్చి పిండికి తడుపుతున్నాను, అందులో అన్నీ వేసానండి. నేనేం పెద్ద ఎక్స్పర్ట్ని కాదండి, ఏమంటారు నాకు తోచిన విధంగా, నాకు తెలిసిన విధంగా వేస్తాను. అండ్ నాకు అసలు ఏమంటారు బేసిక్గా చేస్తా, ఎవరైనా ఈజీగా చేసుకునేలాగా. ఇందులో బేసన్ ఫ్లోర్, శనగపిండి, కారం, ఉప్పు, ఇంకేంటిది సోడా, ఓమా ఈయన వేసానండి. ఇప్పుడు ఇవి మంచిగా మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఏంటంటే దాన్ని మనం ఇలా బ్లెండ్ చేస్తాం కదా, సో ఎప్పుడైనా సరే ఫోర్క్ యూజ్ చేయండి. ఫోర్క్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇట్లా బబుల్స్ వస్తాయి కదా, వాటర్ పోసిన తర్వాత బబుల్స్ రాకుండా మంచిగా స్మూత్గా వస్తుంది టెక్చర్. సో ఇప్పుడు ఇందులో వాటర్ కలిపేసి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట మనకి. మరీ లూజ్గా వస్తే ఏమంటారు మిర్చికి పట్టుకోదు పిండి అంతా. సో అదనమాట. కలిపిన తర్వాత చూపిస్తాను నేను వాటర్తో. ఇప్పుడు ఇక్కడ మిర్చి ప్లస్ ఆలు కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. నెక్స్ట్ బాండి పెట్టుకొని వేయడమే అనమాట. ఒక సైడ్ వంకాయ అవుతూనే ఉంది ఇంకా. సో ఇది మళ్ళీ కంటిన్యూ చేస్తాను చూడండి. రైస్, ఇది వంకాయ కర్రీ. ఇప్పుడే ఏమంటారు ఉప్పు కారం వేసాను. సో ఇంకొంచెం మగ్గిన తర్వాత ఆఫ్ చేసుకోవడం. ఇంకా జ్యూసీ జ్యూసీగా వచ్చిందండి మంచిగా వంకాయ కర్రీ. చూడండి బాగుంది కదా. సో ఇది ఇంకా ఇప్పుడే ఉప్పు కారం వేసానండి. ఇప్పుడే ఉప్పు కారం వేసాను అంతే. ఈ పిండి కూడా రెడీ అయిపోయింది, కలుపుకొని చూపిస్తున్నాను. ఇంకొంచెం వాటర్ కలపాలండి ఇందులో. మా హస్బెండ్ ఇంతే కలిపాడు, నేను మళ్ళీ పోస్తా కొంచెం వాటర్. సో ఇదన్నమాట. ఇది షిఫ్ట్ చేసుకుంటాను కర్రీ, సరేనా. సో గాయస్ నేను రెడీ, మిర్చి పిండి రెడీ, నా చేతిలో మిర్చి రెడీ, ఆయిల్ రెడీ. సో లెఫ్ట్ హ్యాండ్తో ట్రై చేశానండి, ఏనికి రావట్లేదు. సో మెల్లిగా రైట్ హ్యాండ్తోనే వేస్తాను. సో ఇలా అన్నమాట, నెమ్మదిగా వేసుకోవాలి. సో ఇది ఈ విధంగా మెల్లిగా చిన్నగా వేసుకోవాలన్నమాట, ఏమంటారు ఆయిల్ మన పైన పడకుండా. సో లెఫ్ట్ హ్యాండ్తో ట్రై చేశానండి, నాకు వేనికి రావట్లేదు, అనవసరంగా వేస్ట్ అయిపోతాయని. సో ఇది వచ్చేసి వంకాయ కర్రీ. బా వేడిగా ఉంది గైస్. అయిపోయింది, ఇది ఆఫ్ చేస్తున్నా ఇంకా. సో ఇదన్నమాట వేడి వేడి వంకాయ కర్రీ ఒక సైడు. చూసారా, నాకు ఇలా చాలా ఇష్టం అండి కర్రీ. సో ఇదన్నమాట. సో గాయస్ ఇదన్నమాట, నాకు ఈ విధంగా వచ్చు మిర్చి. నాకు తెలిసి ఇది చూపెట్టు ఒకటి ఇది. సో బాగానే వచ్చాయనుకుంటున్నాను ఫ్రెండ్స్, కానీ కొంచెం కింద చూడండి. Okay perfect. So బాగున్నాయా శ్యామ్?
సూపర్.
చూడండి గైస్, మనం ఇంట్రెస్ట్గా పెట్టి వీడియో షూట్ చేస్తున్నప్పుడేమో మంచి రావు, ఇవేమో ఎంత మంచిగా వచ్చినాయి చూసారా. నేను ఇది వీడియో తీయలేదన్నమాట. సో చూడండి ఎంత మంచిగా వచ్చాయి. బయట వెదర్, వర్షం, మంచి మిర్చి. ఏమంటావు శ్యామ్?
సూపర్.
సో ఇదన్నమాట, ఇవి ఫస్ట్ అయినాయి అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చాయి. సో ఇవి నెక్స్ట్ అంతే అండి, మిర్చి ఇంతటితో కంప్లీట్. నెక్స్ట్ ఆలు వేస్తా. అయిపోయినాయి గాయస్ మిర్చి. చూడండి ఎంత బాగుంది. మా హస్బెండ్ ఎక్స్ప్రెషన్ చూడండి ఇప్పుడు. ఇదన్నమాట, చాలా బాగా వచ్చినాయి మిర్చి అయితే. సో ఇది అందులో వేసి ఇంకా ఆలు వేద్దాం. ఓ నేను ఇంత బాగా చేస్తానని నాకు కూడా ఇప్పుడు తెలిసిందండి. గాయస్ ఆలు బజ్జీ తిప్పు. సో ఇలా అండి, ఇది మా ఆలు బజ్జీ. ఇంకా ఇంతే, ఇది మా లంచ్. చూసారు కదా, ఫైనల్గా మొత్తం అయినాక ఒకసారి చూపిస్తాను. ఒకసారి ఒకటి పైకి తీసి చూపెట్టది. సో ఇదన్నమాట, బాగుంది కదా. సో ఇది మా ఆలు బజ్జీ, అవి మిర్చి, అంతే అండి. సో గాయస్ ఇంకా ఫైనల్గా ఆలు బజ్జీ కూడా అయిపోయింది. నెక్స్ట్ మిర్చి అయిపోయింది ఇందులో. సో ఇదన్నమాట మా లంచ్. ఇది వచ్చేసి వంకాయ కర్రీ. సో ఇప్పుడు మేము మా లంచ్ని ఎంజాయ్ చేయబోతున్నాం.
నేను తిని చూపిస్తా ఒక మిర్చి.
షార్ట్లో చూపిద్దులే. సరే గాయస్, బాయ్.